N today న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం వద్ద గల తమ్మిలేరు రిజర్వాయర్ ఇన్ఫ్లో తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు క్యూసెక్లుగాను, అవుట్ఫ్లో తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు క్యూసెక్లుగా ఉన్నట్లు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పరమానందం తెలిపారు. రిజర్వాయర్ పూర్తి నీటి మట్టం మూడు వందల యాభై ఐదు అడుగులు కాగా, ప్రస్తుత నీటి మట్టం తమ్మిలేరు బేసిన్ మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా అడుగులుగాను, గోనెల వాగు బేసిన్ మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది అడుగులుగాను ఉన్నట్లు, పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు తొమ్మిది టీఎంసీలుగా ఉందని పరమానందం తెలియజేశారు. తమ్మిలేరు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు చూడటానికి వచ్చే పర్యాటకులు కానీ మరి ఇతరత్ర ఎవరైనా నీటి దగ్గరకు వెళ్లకుండా దూరంగా ఉండి తిలకించాలని, తమ్మిలేరు దగ్గర చింతలపూడి పోలీసు వారి సహాయ సహకారాలు ఉన్నప్పటికీ వీక్షకులు సహకరించి వారి వారి గమ్యస్థానాలకు తిరిగి క్షేమంగా వెళ్లాలని ఆయన కోరారు.
ఈ తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ అండి. నా పేరు పరమానందం, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. ఈ తమ్మిలేరు ప్రాజెక్టుకి సంబంధించి మన తమ్మిలేరు ప్రాజెక్ట్ మొత్తం కూడా ఇది మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు. దీనిలో త్రీ టీఎంసీ నీటిని నిర్వహించుకుంటాము. అంతేకాకుండా ఇప్పుడు ఈ త్రీ టీఎంసీ నీటి కూడా మనకి ఈ పడినటువంటి ఫ్లడ్ ఏదైతే ఉందో అది తమిళ తెలంగాణ దగ్గర నుంచి ఉన్నటువంటి బేతుపల్లి చెరువు దగ్గర నుంచి మనకి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. దీని యొక్క పరివాహక ప్రాంతం ఇంచుమించు మనకి క్యాచ్మెంట్ ఏరియా ఆరు వందల ఇరవై ఒక్క స్క్వేర్ కిలోమీటర్ పరిధిలో ఉంటుంది. సో ఇక్కడ పడిన వాటర్ అంతా కూడా ఈ తమ్మిలేరులోకి చేరుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి పదివేల క్యూసెక్స్ల నీటిని మనం ఈ ప్రాజెక్టులోకి వస్తుంది. ఈ ప్రాజెక్టులోకి వచ్చిన పదివేల క్యూసెక్స్ నీటిని ఏడు వేల రెండు వందల క్యూసెక్స్ మనకి బయటికి కిందకి వదులుతున్నాము. సో మూడు వేలు సుమారు మూడు వేల క్యూసెక్స్ వరకు దీనిలో స్టోరేజ్ చేయడం జరుగుతుంది. ఈ ఏడు వేల రెండు వందలు కూడా ఏలూరు తర్వాత ఫర్దర్గా ఫైనల్గా మనకి కొల్లేరులోకి కలుస్తుంది. ఈ యొక్క ఏడు వేలు తర్వాత ఏదైతే మనకు డిశ్చార్జ్ జరుగుతుందో వీటిని చూడడానికి వచ్చే వాళ్ళు కానీ, లేదు అంటే దీన్ని తిలకించడానికి వచ్చి ఎవరైనా సరే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి నీటి దగ్గరికి వెళ్లకుండా దూరంగా ఉండి తిలకించి మరలా తిరిగి క్షేమంగా వారి వారి ఇంటికి వెళ్ళాలని కోరుతున్నాము. సో ఇప్పుడు ఉన్నటువంటి వర్షాలు తగ్గుముఖం పట్టినట్టయితే వాటర్ని నిల్వ చేసుకొని మిగతాది మాత్రమే కిందకి వదులుతాము. సో దీనికి ఉన్నటువంటి ఆయకట్టుకి సరిపడా నీళ్లు వదిలి ఉంచుకొని తర్వాత రిమైన్ ఎక్సెస్ వాటర్ మాత్రమే మనం కిందకి వదులుతాం అన్నమాట.